మరి ఏం చేస్తున్నావు?
మనీని మనీని పిల్లను మేడం.
ఎందుకు మనీ?
మణి హాయ్ రా నువ్వు ఇక్కడ నుంచో.
ఏంటొచ్చింది నీకు?
చీర కట్టుకోమంటారు మేడం,
అమ్మో,
నువ్వు చీర కట్టుకుంటే నేను దేనికి?
చీర చూడమంటారు మేడం, పాలు వేసారా లేదని. చూడండి మేడం,
వేశారు కదా,
ఏంటి నాకే చూపిస్తున్నావా?
బాగా చేసాం కదా మేడం, మేమే చేసాం వర్క్.
నువ్వు చేసావు. చెప్పు చెప్పు.
ఏంటి మేడం అంత సింపుల్ తీసేశారు, నాకు రాదనుకుని రేటి మెంబర్లాగా వచ్చి నాకు.
వచ్చు వచ్చు. సరే, హ్యాండ్కి ఏముందో చూపించు స్లీవ్స్ మీద.
ఇక్కడ మేడం ఇది వచ్చింది. ఏంటి మేడం ఇది? నేనే చేశాను కానీ తెలియదు. ఏంటి అంతరు కదా మేడం, అన్నాను మేడం అద్దన్న వచ్చింది ఏదో అంతరు,
నా నాకు తెలీదమ్మా ఇదేంటో, నీకు నీకు తెలుసు కదా.
నాకు రాలేదు.
చేసావు కదా.
చే
పోనీ ఇదేం చేస్తావు? ఫ్రంట్ ఏం చేస్తావు?
ఏ ఏంటో మేడం, రెండు కొమ్మలు రెండు పువ్వులు ఉన్నా తెలియదు నాకు.
ఇదన్నా తెలుసా పోనీ?
అంతే, మీరు డిజైన్ ఇచ్చారు నేను చేసేసాను.
అసలు మామూలుగా లేదుగా. ఇది పక్కన పెట్టామా.
చూడండి మేడం, ఇది భలే ఉంది.
దీని ఫాలో అయిపోయిందా? రెడీ అయిందా?
అయిపోయింది మేడం.
అయిపోయింది.
ఓకే.
ఇది బాగుంది.
ఇది ఎవరు చేశారు? మనీ చేసిందా?
ఇది మనీ చేసింది.
మనీ కుట్టింది.
మనీ సగం నేను సగం.
అబ్బో,
మనకి చేయి పీకిందట మేడం, సో ఉన్నది నేను చేశాను. మనకి చేయి నొప్పి వచ్చిందంట, ఉన్నది నేను చేసా.
ఏదో పీకిందన్ను మళ్ళీ చెప్పు. ఏమన్నా చేయి పీకిందా? చేయి పీకడం ఏంటి?
చేయి అంతే మేడం, ఊరికే చాలా ఆ ఊరు మాట వచ్చేస్తున్నాయి మేడం. ఆ నీడలు చూసారు మేడం మీరు?
ఏం వీడియోస్?
మనం పెట్టారు కదా అబ్బాయి, మీరు చూడరు నాకు తెలుసు, మీరు చూడరు.
చూడలేదు,
మన నీడలు చూడాలి కదా మేడం. మనం మనం చూడకపోతే ఎలా మేడం?
చూస్తాను గంగా. అంతే అంటావు, చూస్తా.
ఏడ్చింది పెట్టారు అబ్బాయి చూసారా? ఏడిస్తున్న మగ వాళ్ళు వంట.
నువ్వెప్పుడు ఏడ్చావు?
మొన్న ఏడ్చాను కదా మేడం, మనకి తలబాధ వస్తుంది.
చూడాల్సిందైతే అది నేను మిస్ అయ్యాను ఇక్కడ.
చూడండి మేడం, ముఖం చూస్తే ఎగ్గు
చూస్తా చూస్తా. ఏదో ఒకసారి ఏడ్ చూపించి, ఎలా ఏడ్చావు?
నాకు ఏడిపోతే కదా మేడం, ఏడ్డాకి
ఇప్పుడు మళ్ళీ నాకు తలనొప్పి రావాలి అది ఏడాలంటే.
అత్తమ్మ ఏడుపు రాదు మేడం, అది ఒకసారి వస్తుంది మరి. ఏడనేను నేను.
సరే, ఈ బ్లౌజ్ గురించి ఏం చెప్పవేంటి? నీకు అర్థమైంది, నువ్వు చేసింది చూపించవేంటి?
ఎందుకండి మేడం
ఏంటి ఇదిగో అయిపోయిందా
అదేంటో నాకు రాలేదు మేడం అనడం.
అంటూ ఏంటో రాకుండా నువ్వు చేసావు. సూపర్. కానీ ఆహా, నిన్నటి వరకు ఇది బాగుంది మేడం, అది బాగుంది మేడం అనేదానివి, అది అయిపోయింది.
అదే మరి మీరు డిజైన్ ఇచ్చి నేను చేసేసాను
ఇప్పుడు నేనే చేస్తాను నేనే చేస్తాను.
మేడం. నెక్క బాగుంది మేడం, నెక్క ఈ నెక్క నాకు ఎట్టించండి మేడం.
మనీ కూడా ఇదే చెప్పినట్లుంది. ఏమని నువ్వు కూడా ఇదేనా చెప్పింది? ఇది కదా నీకేది చెప్పావు? పేపర్ కటింగ్ పెట్టమన్నా పెట్టావా రోజు?
ఆడవ్వలేదు మేడం,
అయ్యో అడగాలిగా,
అడిగిస్తే అడిగి
పోయిందంట.
అడిగిస్తే అడిగి సంక్రాంతి వెళ్ళిపోద్ది మేడం.
మర్చిపోయాం. ఇప్పుడు ఎలా?
బాబా నీ సంక్రాంతి రెడీగా ఉంటాయి బ్లౌజెస్. ఓకే
ఓకే బాయ్. చూడండి మేడం చాలా బాగుంది.
సరే సరే, దీని శారీ ఏది?
ఇది కూడా చూడండి మేడం.
సరే కానీ
ఏమో మేడం మేడం
మేడం వస్తారు ఇప్పుడు క్లయింట్. ఇదేంటి టాజిల్స్ అంటున్నావా?
జడగంటలు
జడగంటలు కరెక్టే.
లేదు మేడం.
జడగంటలే కదా మేడం, జట ఎక్కువ నేపనులకి జడగంటలు అయ్యి
ఈ శారీ రాలేదా? ఈ శారీ రాలేదు ఇంకా వర్క్షాప్ నుంచి.
రాలేదు మేడం. సార్ అడగాలంటే
సరే సర్లే, ఈ రెండో పక్కన పెట్టేసి కవర్లో పెట్టేసి మ్యామ్ వచ్చేస్తారు, కాల్ చేద్దాం. పక్కన
ఏ కవర్ మేడం? ప్యాకింగ్ కవర్.
Packing cover. సరే ఒకసారి బాయ్ చెప్పేస్తే.
బాయ్ అయిపోయింది మేడం, బోల్డ్ వీడియోలు చేయాలి అప్పుడే చెప్పండి బాయ్. ఈ మేడం కవర్ సరిపోదా?
ఆ కవర్ ఎలా సరిపోతుంది? శారీ ఎలా పెడతావు? సరిపోతుంది సరిపోతుంది రా, పెట్టు. నువ్వు పెట్టకపోతే అప్పుడు ఉంటుందిరా.
మేడం
లేదు లేదు, నువ్వు అది ఎలా చెప్పావు నువ్వు నాకు తెలియాలి రా. నువ్వు రా, నువ్వు శారీ బ్లౌజ్ దాంట్లో పెట్టురా.
నాకు తెలియక అడిగాను మేడం. దీంట్లో మేడం ఇది చిన్నది మేడం, చిన్న అమ్మాయిలకి ఇది.
సరే చిన్నమ్మ ఇల్లు ఉంది తీసుకురమ్మా, ఆ చిన్న పాప తీసుకురా.
మేడం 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 అది అది నాకు వెనక వేసి మేడం జరగవుతుంది మేడం.
చిన్నమ్మాయిల కన్నా
మరి చిన్న అమ్మాయిలు, నెలపిల్ల అమ్మాయిలకి అయితే సరిపోదు.
అది కూడా అంతే, టూ మంత్స్ బేబీ.
ఫోటో తీసారా మేడం?
ఏదమ్మా?